హాయ్ అండి, welcome back to our channel. ఈ రోజైతే వెలగపండు పచ్చడి అయితే చూసేద్దాం. దానికి కావాల్సిన పెరుగు, కట్ చేసి పెట్టుకున్న వెలగపండు, మిర్చి, తాలింపు సామాన్లోకి వచ్చే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కావాలి. నెక్స్ట్ కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఇవి ఉంటే సరిపోతుందండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పచ్చి మిరపకాయలు పచ్చి వేసుకుని కొంచెం సాల్ట్ అయితే వేసుకుని మిక్సీ జార్లో తిప్పుకోండి. అది బాగా ఎక్కువ పేస్ట్లా చేసేయకండి, అటు ఇటులో ఒకసారి పెట్టి ఆఫ్ చేసి పెట్టి ఆఫ్ చేసి ఆ టైప్లో అయితే చేసుకోండి. ఇప్పుడు మా పిన్ని చూపిస్తారు చూడండి, ఆ విధంగా ఎక్కువ పేస్ట్ అవసరం లేదు దీనికి, అంత చాలు అని అంటున్నారు. నెక్స్ట్ కట్ చేసిన వెలగపండు కూడా వేసేయండి. వేసాక ఇవి కూడా అలాగే ఇందాక మిర్చి ఎలా మిక్సీ పెట్టారో ఇది అలా పెట్టేసేయండి. సో సగం మట్టుకు అయిపోయినట్టేనండి. చాలా సింపుల్ మీకు ఈ పెరుగులో వెలగపండు పచ్చడి అండి. ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. హెల్త్కి చాలా చాలా మంచిదండి. లివర్ ఇష్యూ అది ఉన్నవాళ్ళు వాడితే చాలా మంచిది. ఒకసారి దాని గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. చాలా మంచిది. ఈ సీజన్లో వస్తుంది కాబట్టి మీరు అందరూ తప్పకుండా యూస్ చేసుకోండి. చట్నీలాగా కానీ రోటి పచ్చడిలాగా కానీ అలా చేసుకోవచ్చు. పెరుగు అది యూస్ చేయకుండా రోటి పచ్చడిలా చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువైందని చెప్పేసి కొంచెం తీసేసారండి. ఆయిల్ అయితే వేడెక్కిపోయింది. ఇందులో శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసి ఫ్రై చేస్తారు. తాలింపు పెట్టాలి కదండి. సో ఇందులో అయితే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేయండి. కొంచెం పక్కన పెట్టుకోండి, మనం పెరుగులో కూడా వేయచ్చు. చూసారు, ఇప్పుడైతే వేసేసారు కరివేపాకు, కొత్తిమీర లైట్గా వేసారు. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం పసుపు అయితే యాడ్ చేద్దామండి. ఫస్ట్గానే యాడ్ చేయకండి, పసుపు బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. తర్వాత లాస్ట్ ఫైనల్గా మనకి ఎప్పుడు వేసుకునేది ఏంటండి, ఇంగు వేసుకుందాం. ఇంగు వేసుకుంటే ఇంకా గుమగుమలు మొదలైపోతాయి. చూసారా, వేసేసారు. అంటే తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీ జార్లో పెట్టుకునేది ఉంది కదా, మనం పెరుగులోకి అయితే వెళ్ళిపోదాం. ఈ పక్కన అలా పక్కన పెట్టేసి ఇప్పుడు పెరుగులోకి అయితే వెళ్ళిపోదాం. సో అందులో కొత్తిమీర ముందుగా వేసుకుని చూసారా, నేను చెప్పినట్టు వేశారు. తర్వాత పెరుగులో బాగా తిప్పుకున్న తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకున్న ఉంది కదండి, ఆ పేస్ట్ని మొత్తం ఇందులో వేసుకోండి. పేస్ట్లా చూసారా, పేస్ట్లా లేదు, బరకగా ఉంది కదా. ఆ విధంగా వేసుకుని మొత్తం తిప్పేసుకున్నాక అది తాలింపు పెట్టుకున్నాం కదా మనం, అది వేసి తిప్పేసుకోవాలండి. బాగా కలయబెట్టుకున్నాక ఇంకా రెడీ అయిపోయినట్టేమాట. మనం రైస్తో కానీ తింటే చాలా బాగుంటుంది. మనం సైడ్ డిష్గా ఇంకోటి ఏదైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది సాంబార్ టైప్ లాగా ఉంది కదా, చూసారా ఎంత బాగుందో. Thank you for watching అండి. Bye bye.